మాట మీద మాకు విశ్వాసం ఉన్నది, మాకు కూడా మనం మర్చిపోతాం సార్ అనుకుంటాం. ఇవాళ రోడ్ ఎక్కే పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? నిజమే, రేవంత్ రెడ్డి గారు మనకు అనుకూలమే, రేవంత్ రెడ్డి గారు మనకు అనుకూలమైన ప్రకటన చేశాడు. ఆయన ముందుకేయడానికి ప్రయత్నం చేస్తున్నాను అనుకుందాం. కానీ అడ్డంకుల వల్లనే కదా ఇప్పుడు మనకు జరగకుండా పోయింది. అడ్డంకులు కల్పించే వాళ్ళు ఎవరంటే మరి మాలలే కదా. ఇగో మీ అన్నకు చెప్తున్నాను, ఏ వివేక్ వెంకటస్వామి కుటుంబంలో ముగ్గురు ఉన్నారో, ఏ వివేకు వాళ్ళ అన్న వాళ్ళ కొడుకున్నారో ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో రాజకీయంగా వాళ్ళు మట్టి కల్పిస్తామనే విషయం మనం మర్చిపోవద్దు. ఎవరైతే వాళ్ళ అండ చూసుకొని, ఎవరైతే అండ చూసుకొని వర్ధన్నపేటలో గెలిచిన ఆ ఎమ్మెల్యే, ఎవరైతే వాళ్ళ అండ చూసుకొని ఆ కుటుంబం అండ చూసుకొని వర్ధన్నపేట గెలిచిన ఆ ఎమ్మెల్యే మాదిగలే నాకు ఓట్లేయలేదని చెప్పి వర్గీకరణ అడ్డతవలను తిరిగారో రాబోయే ఎన్నికల్లో అడ్రస్ లేకుండా పోయే పరిస్థితులు వస్తాయనేసి కూడా మనం మర్చిపోద్దని సాయనం కోరుతున్నాను. వర్గీకరణ చేస్తే కాంగ్రెస్ అయినా ఉపేక్షిస్తామేమో కానీ వర్గీకరణ చేసినా మాదిగ బిడ్డల్ని రోడ్డు మీదకి రప్పించడానికి కారకులైన ఆ మాల ఎమ్మెల్యేలు ఎంపీల్ని మాత్రం రాజకీయంగా వదిలిపెట్టే ప్రసక్తి భవిష్యత్తులో ఉండదనేసి కూడా మీరు మర్చిపోద్దని సాయనం కోరుతున్నాం. ఇది గీత గీసినట్టే ఉండాలనేసి కూడా మీరు మర్చిపోద్దని సాయనం కోరుతున్నాం. ఈ నేపథ్యంలోనే మీ అన్నగా 1,00,000 డప్పుల కార్యక్రమం ఇచ్చాం. నిజంగా కొన్ని వేల డప్పులు ఇక్కడికి వచ్చినాయి. తమ్ముళ్ళు చెప్పారు, మన శ్రీనివాస్ ఉమ్మడి జిల్లాలో 5,000 అంటే లేదన్నా రాష్ట్రంలో ఎన్నో వాయిద్యాలు ఉన్నాయి, ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో వాయిద్యాలు ఉంటాయి. కానీ ప్రపంచ దేశాల్లో ఉండబడే వాయిద్యాలు అన్నిటికంటే పురాతన కాలం నుంచి ఉండబడే వాయిద్యం ఏదైనా ఉంటే మన డప్పు అనేసి కూడా మీరు మర్చిపోద్దని సార్ నేను కోరుతున్నాను. ప్రాచీన కాలం నుంచి ఉండబడే వాయిద్యం ఏదంటే మన డప్పు అనేసి కూడా మీరు మర్చిపోదు. ఇవాళ సెల్ ఫోనే మనకు ఒక సమాచార వ్యవస్థగా మారింది, టీవీలు సమాచార వ్యవస్థగా మారినాయి, లేదా సోషల్ మీడియా మారింది, లేదా ప్రింటింగ్ మీడియా మారింది. ఇది అంత మీడియా రాకముందు ప్రజలకు సమాచారం అందించే కాడ మన డప్పే పురాతన జర్నలిస్టుగా పనిచేసింది. ఆ విధంగా సమాచారం అందించే కాడ దుఃఖంలోను ఆనందంలోను భాగస్వామ్య కాడ మన డప్పు ప్రధాన పాత్ర పోషించింది. ఆ డప్పుకు ప్రపంచ కిరీటం తెప్పించే రోజు, ఆ డప్పు గౌరవానికి ప్రపంచ కిరీటం పెట్టించే రోజు త్వరలో వస్తుంది. అది రావాలంటే, మన డప్పు గౌరవం పెరగాలంటే, వర్గీకరణ అమలు జరగాలంటే 1,00,000 డప్పులతో కూడిన గుండె చప్పులనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు తరలి వచ్చే విధంగా ఇప్పటి నుంచే సంసిద్ధం కావాల్సిందిగా నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటూ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను దయచేసి మీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇక్కడ నేను చూశాను, ఇక్కడ నేను చేస్తున్నాను, డప్పు కొట్టే కళాకారులు డప్పు కొడుతూనే ఉన్నారు, వాళ్ళ చుట్టూ డప్పు తేని వాళ్ళు డాన్సులు చేస్తున్నారు. డప్పు కొట్టే కళాకారులు కొడుతూనే ఉన్నారు, వాళ్ళ చుట్టూ డప్పు తేని బ్యాచ్ అంతా డాన్సులు చేస్తూనే ఉన్నారు.
రేపు అక్కడ మీ డ్యాన్సులు చూడొద్దు, కానీ మీరు కూడా ప్రతి ఒక్కరు డప్పు పట్టుకొని రావాల్సింది కానీ సవినంగా విజ్ఞప్తిస్తున్నాను. అందుకే ప్రతి ఒక్కరు డప్పు కొనండి, ప్రతి ఒక్కరు డప్పు కొనండి, డప్పు మనతో కొనియండి లేదా కొనిపించేటట్టు చేయండి. ఏది ఏమైనా 1,00,000 డప్పులతో జరగబోయే కార్యక్రమం ప్రపంచమే మన వైపు చూసే విధంగా జరగబోతుంది కనుక ఆ 1,00,000 డప్పుల కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అన్న మేము ఇంటింటికి డప్పు తీసుకుంటాం, ప్రతి ఒక్కరూ డప్పుతో వస్తాం, ఇంటికి ఒకరు వస్తాం, అదే సమయంలో ఊరికి 2 బస్సుల నిండా వస్తాం. ఏదేమైనా ప్రపంచ చరిత్రలో మన సాంస్కృతిక పోరాటానికి ఒక గొప్ప విలువను వర్గీకరణ సాధించి మన బిడ్డల భవిష్యత్తును కాపాడుకుంటామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా చేతులు ఎత్తి వెళ్లాల్సిందిగా నేను సవినయంగా కోరుకుంటూ ముందుగా బయలుదేరుతాం. ధన్యవాదాలు.
అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చిన ర్యాలీలో పాల్గొన్న అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, బీసీ అన్నలకు, మీడియా మిత్రులకు, electronic media, print media, digital media అందరికీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ఎక్కడ ఎలాంటి విఘాతం కలగకుండా ఎర్రటి ఎండలో సైతం మా కోసం రక్షణగా నిలిచిన పోలీస్ అన్నలకు కృతజ్ఞతలు. తిరిగి మళ్ళా విజయోత్సవ సభలో కలుసుకుందాం. టాటా. ఫిబ్రవరి 7 ఎవరు మర్చిపోద్దన్న.
మొత్తం రికార్డ్ అయింది కదా? ఓకే అన్న, thank you.
ఇప్పుడు వచ్చిన స్పందనను దృష్టి పెట్టుకుంటే మన బిడ్డలందరూ కలిసి కళాకారులు, డప్పు కళాకారులందరూ మళ్ళీ రోడ్డు మీదకి వస్తే, లేదా ప్రతి ఒక్కరు ఇంటికి ఒక డప్పు కొనుక్కొని రోడ్డు మీదకి వస్తే ఖచ్చితంగా ప్రతి జిల్లాకు మినిమం 6 జిల్లాలుగా విడిపడ్డ మన ఉమ్మడి జిల్లాలో కనీసం 6 ఐదులు 30,000 డప్పులు రావడానికి అవకాశం ఉన్నది. ఆ డప్పులు సమీకరించే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. ఇకపోతే డప్పు గురించి ఎవరికైతే చిన్న చూపు ఉంటే ఉండవచ్చు, డప్పును చిన్నగా మీరు భావించుకోవచ్చు. కానీ రేపు నేను గర్వంగా చెప్తున్నా, నేను ఇప్పుడు రేపు మనం అప్పుడప్పుడు ప్రపంచ పోటీలు చూస్తుంటాం, ప్రపంచ పోటీలు చూస్తుంటాం. ఏం పోటీలు? మహిళల పోటీలు కూడా జరుగుతాయి కదా. ఏం పోటీలు అవి? ఓకే, ఒలింపిక్స్ అనో ఇంకోటి అనో ఇంకోటి అనో అందాల పోటీలు అని జరుగుతాయి కదా, జరుగుతాయి కదా. నిజంగా ప్రపంచ వాయిద్యాల పోటీ కనుక జరిగితే, ప్రపంచ వాయిద్యాల పోటీ జరిగితే ఆ పోటీలో మన డప్పే రారాజుగా గెలుస్తుంది అనేసి కూడా మీరు మర్చిపోవద్దు. రేపు ప్రపంచ పోటీలు జరిపేటట్టుగా చేయడం ఎప్పుడో జరుగుతుంది. ఆ ప్రపంచ పోటీల్లో మన డప్పుకు కిరీటం పెట్టక తప్పదు. ఆ స్థాయి తీసుకొస్తాం. ఆ గౌరవాన్ని మన డప్పుకు తీసుకురావడానికి మునుముందు ప్రయత్నం చేయడంలో భాగమే 1,00,000 డప్పుల మాదిగల గుండెల చప్పులు అనే కార్యక్రమం ఇచ్చిన మనిషి కూడా మీరు మర్చిపోవద్దు. అవును, మన దేశంలో, మన రాష్ట్రంలో ఎన్నో వాయిద్యాలు ఉన్నాయి. నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా ఆయన చేసి ఆయన మాట నిలబెట్టుకుంటాడని చెప్పి ఆయన నమ్మకంగా చెప్పాడు. ఎస్, నేను ఒక మాట అంటున్నా, ఆయన మాట నిలబెట్టుకుంటే ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ కాంగ్రెస్ ఏం శత్రువుగా చూడదు. ఆయన మాట నిలబెట్టుకుంటే కాంగ్రెస్ శత్రువుగా చూడదు. కాకపోతే మాలల ఒత్తిడి తాలూకి ఇప్పటికే వర్గీకరణ లేకుండా కొన్ని ఉద్యోగాలు పోయినాయనే ఆవేదన మాదిగల్లో ఉన్నదనే విషయం మనం మర్చిపోవద్దు. ఇంకా వర్గీకరణ ఆలస్యం అవుతే మాదిగ బిడ్డల అవకాశాలన్నీ మాలలు కొల్లగొడతారనే విషయం మనం మర్చిపోవద్దు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి మాట నిలబెట్టుకున్నాడు అనుకోండి, కాంగ్రెస్ ప్రధాన శత్రువులు మనం ఎందుకు చూస్తాం? కానీ ఒకవేళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వర్గీకరణ విషయంలో మాట నిలబెట్టుకున్నా, వర్గీకరణ అడ్డు తగిలే శక్తులు ఎవరైతే రోడ్డు మీదకి వచ్చిండ్రో, మాదిగ బిడ్డలు మరొకసారి రోడ్డు మీదకి ఎవరైతే రప్పించిండ్రో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఆ మాల లీడర్లు మాత్రం చిత్తు చిత్తుగా ఓడించాలి.